మిర్యాలగూడ పట్టణంలోని రైతు బజార్ ఎదురుగా డాక్టర్స్ కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ పాండురంగ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ప్రారంభించగా వివిధ విభాగాలను M L C Shankar Naik, chemist and druggist association అధ్యక్షులు గోవర్ధన్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మిర్యాలగూడ ప్రాంత ప్రజలకు ఆధునిక సాంకేతిక పరికరాలతో నాణ్యమైన వైద్య సేవలను అందించాలని కోరారు. ఆసుపత్రికి వచ్చే రోగుల ఆరోగ్యానికి భరోసా కల్పిస్తూ వారి మన్ననలు పొందాలన్నారు.
నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోऽధ్యాయాగుష్ట పురుషః పాదోऽస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివే త్రిపాదోర్ధ్వోదయత్పురుషः పాదోऽస్యేహ భవాత్మనः తతో విశ్వం వ్యక్రామతో.
అదో ధ్యాయాపురుష పాదో త్రిపాద అక్కడ పెట్టేస్తున్నాను. ఓస్యామృతం దివే త్రిపాదోదయ పురుష పాదోసేనాభాత్మః. పేరు చెప్పు హాస్పిటల్ పేరు.
సకల పాండురంగ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నామధేయస్య సకల
సంప్రాయంజ విరాయంజ సూర్యాయ గృహే లక్ష్మీం రాష్ట్రస్య ముఖేదయ రాజాయ నమః.
లక్ష్మీరాష్ట్రస్య ముఖేదయా రాజాయ నమః.
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ.
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా సర్వదేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్వైర్దేవతాస్తాः సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్లీలంగీ.
అంగన్వాడీ.
రాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సంయమో ఓం తత్
ఓం
సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. నూతన వైద్య చికిత్సాలయ ప్రారంభేన సకల పరమేశ్వర దివ్యానుగ్రహ సిద్ధిరస్తు తథాస్తు. చప్పట్లు కొట్టండి. సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. ప్రారంభోత్సవ సమయేషు సకల పరమేశ్వర
పాండురంగ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి మా గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా నేను, డాక్టర్ గారు, మా ఈఓ జ్యోతి గారు, తర్వాత వీరందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు, అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా డాక్టర్ గారికి. ఎందుకంటే ప్రజా జీవితంలో చాలామందికి ఎన్నో రకాలుగా ఎన్నో భావోద్వేగాలు పోయి కొందరు అవస్థకు గురవుతారు. వాళ్ళందరినీ కూడా చేరదీసి నీకున్న నైపుణ్యాన్ని వాళ్ళందరూ చూపించి అందరికీ అంటే వైద్య సదుపాయం కల్పించాలంటే కొంతమంది ఉన్నవారు లేని వారు వస్తారు కాబట్టి వారందరినీ కూడా అరిపెట్టి సమానత్వం చూసి లేని వాళ్ళకు కూడా కొద్దిగా ఫీజు తక్కువ చేసి నీ పేరును ఇంకా అందరినీ అంటే అందరిలో పోయేలా ప్రతి ఒక్కరు డాక్టర్ శరత్ బాబు అంటే అందరు గుర్తుపెట్టుకున్నారు ఇవాళ.
దినదిన.
ఆ తర్వాత డాక్టర్ వెంకటరెడ్డి గుర్తుపెట్టుకో, అట్లనే పాండు అని అందరు గుర్తుపెట్టుకోవాలంటే నువ్వు అందరు సర్వీస్ చేయాలి.